ఆత్మమిత్రులకు ఆత్మ ప్రణామములు, దివ్యాత్మ స్వరూపులకు నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామములు. జై హో గురుదేవ, జై హో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, జై హో. ఎంత చక్కగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో చెప్పారు, మనస్సును మించిన గురువు లేడు, మనసును మనసును గమనించిన వాడే మహాయోగి, గురి ఉన్నవాడే గురువు, గురి కావాలి, ఆ గురిని సరిచేసేవాడు బాహ్యంగా ఉన్నటువంటి ఒక గురువు. ఆ గురువు మా సర్వ తత్వాలందు సర్వ జ్ఞానమందు ఆ ఉన్నతమైనటువంటి వాడైతేనే ఆ ఆ గురి యొక్క గొప్పతనాన్ని చెప్పగలడు. అందుకే కదా మనసు కంటే మనసు కంటే వేరే మహిమాంబులేదయా, మనసు కంటే వేరే మహిమంబులేదయా, మనసుకొక్కటే మనసుకొక్కటే గురి మాయ కాదు, మనసు ఒక్కటే మనసుకొక్కటే గురి మాయ కాదు, మాయ కానిలోని మర్మంబు గనవలే, మాయ కాని లోని మర్మంబు గనవలే, కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా వివరించారు చూడండి. మనసు కాని మాయ కాని లోని మాయ కాని ఏదైతే మాయ కాని కాకుండా ఉందో, మాయ లేనిది ఏదైతే ఉందో దాన్ని కనవాలి, దాన్ని ఆ మర్మంబు మనం తెలుసుకోవాలి, ఆ మర్మాన్ని మనం చూడాలి. మరి ఆ మర్మంబు కనవాలనంటే ధ్యానం చేయవలని కదా, ధ్యానం ద్వారా కదా మనకి జ్ఞానం కలిగేది. అందుకే వీర బ్రహ్మేంద్ర స్వామి అన్నారు, ఎప్పుడో చెప్పి ఉన్నారు, మనసు కంటే వేరే మహిమంబు లేదయా, మనసుకొక్కటే గురి మాయ కాదు, మనసుకొక్కటే గురి మాయ కాదు, మాయ కాని లోని మర్మంబు గనవలే, కాళికాంబ హంస కాళికాంబ. ఈ మాయ కాని లోపటి మర్మాన్ని తెలుసుకుని మనం నడవాలి, జీవితాన్ని అద్భుతంగా జీవించాలి, జీవితాన్ని అద్భుతంగా మనం బ్రతకాలి. ఈ బ్రతుకును అద్భుతంగా దివ్యాత్మంగా దివ్యత్వంగా ప్రేమతత్వంతో కరుణతత్వంతో దైవత్వంతో మానవత్వంతో ఈ భూమండలం మీద మనం జీవించాలి అంటే ఆ మర్మము కనాలి, ఆ మా మర్మముని మనం గమనించాలి. ఆ లోపల ఏం జరుగుతుందో, ఏదో సరి అయినది ఏదో, సత్యమైనది ఏదో, ధర్మమైనది ఏదో, న్యాయమైనది ఏదో, నిశ్చలమైనది ఏదో మనం గమనించాలి. మనం తెలుసుకోవాలంటే శ్వాస మీద ధ్యాస తప్ప వేరే మార్గమే లేదు. జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి, జై హో. మరొక పద్యంతో కలుద్దాం. నమస్తే.